మీ పేరండి?
నా పేరు వచ్చేసి రెడ్డిపోగు ప్రతాప్ కుమార్ అండి. మాది మాది పలు పలుకూరు బండ, మాది ఆస్పత్రి మండలం, కర్నూలు జిల్లా.
ప్రతాప్ కుమార్. ఏ ఊరు? ఉమ్, ఉమ్, ఓకే.
మేము ఇవి ఈ మందు కొట్టక ముందు మాకు పూత లేదు, దో నల్లి దోమ చిగురు లేకుండే లేకుండే మేము ఇవి కొట్టిన తర్వాత మాకు
ఆ, చిగురు లేదు, అస్సలు లేదు. ఆ. ఏ మూడు కాంబినేషన్ చేశారా ఫస్ట్ రౌండ్?
అవునండి. ఈ
ఇది వచ్చేసి క్యూరాలు, వైకే స్టారు, ఆయుష్ కొట్టారు.
అవును సార్.
ఉమ్, కొట్టినాక మీకు రిజల్ట్ ఎట్లా ఉంది?
మాకు అంతా కాయ సెట్టింగ్, అదే సెట్టింగ్స్ కానీ, అంటే కాపు సెట్టింగ్ కానీ పూత కానీ అంతా బాగా సూపర్ వచ్చింది, చిగురు బాగుంది.
క్రాప్ సెట్టింగ్ కానీ. అంటే ఇంతకుముందు మనకి ఈ చిగురు లేదు, కొట్టకముందు
ఇంతకుముందు ఈ ఈ మూడు కొట్టక ముందు అసలుకి ఏమి అంత వైరస్ ఉంది.
చిగురు లేదు, మీ చేనులో వైరస్ కూడా ఉంది, ఇట్లా మొక్కలు కూడా ఉన్నాయి. ఓకే.
ఇవి కొట్టిన తర్వాత మాకు చిగురు అంతా సూపర్ సె పూత సెట్టింగ్ కానీ ఏమైనా కానీ బాగా గ్రోత్ అయింది.
పూత సెట్టింగ్ అంతా కాప్ సెట్టింగ్ స్టార్ట్ అయ్యింది.
ఫస్ట్ రౌండ్ ఇవి కొట్టినాము,
ఫస్ట్ రౌండ్ ఇది కొట్టారు, మీకు రిజల్ట్ బాగా అనిపించింది.
రిజల్ట్ బాగా అనిపించిన తర్వాత మేము మళ్ళీ సెకండ్ టైం కూడా ఇదే కంపెనీ నుంచే మళ్ళీ
ఆ, మళ్ళీ తీ- తీసుకున్నారు సెకండ్ రౌండ్ కూడా మళ్ళీ తీసుకున్నారు.
సెకండ్ టైం కూడా ఇవి రెండు కొట్టినాం.
సెకండ్ రౌండ్ ఏంది, vaayu yantra combination చేశారు, vaayu yantra combination చేసుకున్నారు.
అవును సార్. ఇది కొట్టి నాలుగు రోజులు అవుతుంది ఇప్పటికి.
ఫోర్ డేస్ అయింది అంతే. ఆ, మీకు ఎట్లా ఉంది ఈ రిజల్ట్ కూడా మీకు?
ఇవి కొట్టిన తర్వాత కూడా బాగుంది, పర్లేదు.
ఆ,
ఇప్పుడు ఇవి కొట్టిన తర్వాత మేము యూట్యూబ్లో చూసి కొట్టినాము.
ఆ, అవునండి అవునండి.
ఇంత ఇంతకుముందు వేరే కంపెనీలో వాడినాము, మాకేం రిజల్ట్ రాలేదు.
ఆ, ఓకే.
ఈ కంపెనీలో వాడినందుకు రిజల్ట్ బాగా వచ్చింది,
మీకు ఇప్పుడు రెండు రౌండ్లకి మీకు రిజల్ట్ బాగా కనిపించింది.
బాగా వచ్చింది. అందుకు ఇవే కొడుతున్నాము.
ఇవి రెగ్యులర్గా ఇప్పుడు ఇవే చూస్తున్నారు. అంటే ఈ మందు కొట్ట ముందు దానికి ఈ రోజుకి చాలా తేడా ఉంది కదా మీకు?
తేడా ఉంది, తేడా ఉంది, బాగా సూపర్ వచ్చింది.
చాలా తేడా ఉంది మీకు క్రాప్ సెట్టింగ్ విషయంలో కానీ, గ్రోతింగ్ విషయంలో కానీ, ట్రిప్స్ మైట్స్ బాగా కంట్రోల్ అయినాయి మీకు, ఫ్లవరింగ్ కూడా బాగుంది.
అన్ని కంట్రోల్ అయినాయి సార్. అంటే చేనులో దోమ కానీ పురుగు కానీ ఏం లేదు సార్,
ఆ, పురుగు పురుగు కూడా కంట్రోల్ అయింది కదా.
అంతా కంట్రోల్ అయింది.
ఆ, ఫ్లవర్ సెట్టింగ్ కూడా బాగా అవుతుంది.
ఫ్లవర్ సెట్టింగ్ కూడా బాగా అవుతుంది.
ఒకసారి చూపించండి క్రాప్ సెట్టింగ్. మీ వల్ల కొత్త పిందులే కాబట్టి బాగా సెట్ అవుతుంది మీకు. మనం కొట్టిన తర్వాత సెట్ అయినాయి కదా ఇవాళ.
అవును సార్, ఇవి కొట్టిన తర్వాత బాగా సూపర్ సెట్ అయింది ఇప్పుడు.
ఇప్పుడు వచ్చేసి మీరు ఓన్లీ రెండు రౌండ్లు మాత్రమే చేసుకున్నారు కదా.
అవును సార్,
ఇప్పుడు మీకైతే చాలా డిఫరెన్స్ ఉంది కొట్ట కొట్టక ముందు దానికి కొట్టిన తర్వాత.
చాలా డిఫరెంట్ ఉంది. కొట్ట కొట్ట ఇవి కొట్టిన తర్వాత చాలా డిఫరెంట్ వచ్చింది చేను మాత్రం, పొలం మాత్రం రెగ్యులర్గా యూజ్ చేస్తున్నాం ఇప్పుడు ఈ కంపెనీ.
ఆ, అందుకోసం ఇప్పుడు రెగ్యులర్గా యూజ్ చేసుకుంటూ ఉన్నారు. ఉమ్, అంటే ప్రతి రైతు యూజ్ చేసుకోవచ్చు మీది. ఉమ్, ఆ,
ప్రతి రైతు యూజ్ చేసుకోవచ్చు. వీళ్ళ నెంబర్ కూడా యూట్యూబ్లో నెంబర్ వస్తుంది కింద.
అవునండి అవునండి. మీరు ఆ నెంబర్ చూసి మీరు యూట్యూబ్ కాల్ చేయడం జరిగింది, ఫోన్ చేశారు.
యూట్యూబ్లో నెంబర్ యూట్యూబ్లో చూసుకుంటా ఫోన్ చేసినాము.
ఇప్పుడు రెండు రౌండ్లు కొట్టుకున్నారు, ఫుల్ సాటిస్ఫై అయ్యారు కదా మీరైతే.
రెండు రౌండ్లు కొట్టినాము.
ఆ, రెండు రౌండ్లు కొట్టుకున్న తర్వాత మీ గ్రోత్ విషయం, గ్రోత్ బాగుంది, క్రాప్ సెట్టింగ్ అవుతుంది, ట్రిప్స్ మైట్స్ కంట్రోల్ అయినాయి, వైరస్ కంట్రోల్, వైరస్ ఇక్కడ వచ్చింది అంటే ఇక్కడ స్ప్రెడ్డింగ్ కూడా ఆగిపోయింది.
ఫుల్ హ్యాపీగా ఉంది, గ్రోత్ బాగుంది. ఆగిపోయింది.
ఉం?
ఈ చెట్టుకు వచ్చింది వైరస్, ఈ చెట్టు నుంచి అంటే వేరే చెట్లకు రానట్లా.
ఆ, ఈ చెట్టు స్ప్రెడ్డింగ్ కూడా ఆగిపోయింది, వైరస్ కూడా స్ప్రెడ్డింగ్ ఆగిపోయింది కదా మీకు.
అవును సార్, ఆగిపోయింది.
మొత్తం ఎన్ని ఎకరాలు ఇది?
ఇది రెండు ఉంటుంది.
రెండు ఎకరాల పొలం. ఇప్పుడు రెండు రోజులు కొట్టుకున్నారు మీరు, బాగా మంచి సాటిస్ఫై అయినారు కదా?
అవును సార్, రిజల్ట్ మాత్రం సూపర్ వచ్చింది.
రిజల్ట్ బాగుంది మీకు. ప్రతి రైతు యూజ్ చేసుకోవచ్చు కదా?
ప్రతి రైతు యూజ్ చేసుకోవచ్చు.
అందరు రైతులు యూజ్ చేసుకోవచ్చు,
ఎవరైనా కావాల్సిన అనుకున్న వాళ్ళు ఫోన్ ఫోన్ నెంబర్ పెడతాడు, ఆ నెంబర్కి ఫోన్ చేయొచ్చు.
ఫోన్ చేసుకోవచ్చు కదా మీకు కూడా.
ఓకే, బాగుంది, సూపర్ ఉంది సార్ మాకు.
బాగుంది కదా మీకు రిజల్ట్? Thank you thank you అండి.
ఓకే,
పిందెలు మాత్రం బాగా దిగుతున్నాయి.
పింజలు బాగా తినాయన సూపర్. ఇప్పుడు వంకరకాయ ఏం లేదు.
ఎక్కడ వంకరకాయ కూడా ఏం లేదు కదా, తుంటకాయ కూడా ఏం లేదు, అన్నీ స్ట్రైట్గా వస్తూ ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు.
నేను ఫస్ట్ అప్పుడు కొట్టిన ఓ అప్పుడు చాలా రేట్లు ఉన్నాయి. వీడియో తీస్తామా?
క్రాప్ సెట్టింగ్ బాగా అవుతుంది, ఇబ్బంది లేదు, స్ట్రైట్గా వస్తున్నాయి కాయలు కూడా.
వైరస్ వచ్చిందాన్ని మనము ఫస్ట్ వచ్చిందాన్ని ఏం చేయలేము. సెకండ్ వేరే మొక్కలు వేరే మొక్కలు రానట్లు చూసుకోండి.
ఫస్ట్ దాని లేదు మనకు కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట, వేరే మొక్క స్ప్రెడ్ కానీ అట్లా.
ఇది సిక్స్ సిక్స్ మాత్రం సూపర్ వచ్చింది. ఇది
మీ గ్రోత్తో పాటు క్రాప్ సెట్టింగ్ కూడా బాగుంది కదా ఇంకా.
క్రాప్ సెట్టింగ్ కానీ సూపర్ ఉంది దాంట్లో.
ఇదల్లా క్రాప్ సెట్టింగ్ సూపర్ అయింది.
ఫస్ట్ వచ్చినప్పుడు చూడలేం చేయండి, దీన్ని చెడు కొట్టదాం అనుకుంటున్నాం.
ఫస్ట్ ఈ మందులు కొట్టకముందు
వాన అంటుకునేటప్పుడు బాగా చూసే
అదే వర్షాలకి మీకు ఏంటంటే ఇంకా తీసేద్దామన్న సిచ్యువేషన్ ఉన్నారు,
తీసేద్దాం, చెడు కొట్టి
ఏదన్నా జొన్న మొక్కజొన్న ఎద్దుకుందాం అనుకున్నారు.
మొక్కజొన్న కానీ సద్దులు కానీ ఎత్తుకుందాం అనుకునేటివి. ఇది ఇంకా
ఇప్పుడు ఈ రెండు రోజులు కొట్టినాక మీకు ఇంకా కొద్దిగా ఆశ కొద్దిగా అంటే ఆశ పెరిగింది, బాగా కొట్టుకోవచ్చు, కంట్రోల్ అయిందని కాసి మీకు ఛాన్సెస్ వచ్చినాయి.
ఆశ పెరిగింది, ఛాన్సెస్ వచ్చింది కొద్దిగా, అంటే నమ్మకం వచ్చింది ఇంకా బాగా రావచ్చు అని అసలు
కొట్టుకుంటే మనకు రికవర్ అవుతుంది, పంట పండుతుంది అని మీకు ఒక ఆలోచన కలిగింది ఇంకా.
ఆలోచనతోనే పెట్టుకున్నాం. లేదంటే ఎప్పుడో సెడిపేసి ఉంటుంది.
అవునండి అవునండి, thank you అండి.
Okay sir, thank you.